కులం అనే కాన్సెప్ట్ అంత చిన్నదేం కాదు. దానిపై సినిమా చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అటు ఇటు అయినా మొదటికే మోసం వస్తుంది. అలాంటి సున్నితమైన కథతోనే దండోరా సినిమా వచ్చింది. మరి ఈ చిత్రం ఎలా ఉందనేది ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. దండోరా కథలోకి వెళ్తే మెదక్లోని ఓ ఊరిలో శివాజీ అలియాస్ శివాజీ అగ్రకులానికి చెందినవాడు. ప్రాణం కంటే కులానికి ఎక్కువ విలువ ఇస్తుంటాడు. శివాజీకి కొడుకు విష్ణు అలియాస్ నందు, కూతురు సుజాత అలియాస్ మణిక ఉంటారు. కొడుకు సిటీలో జాబ్ చేస్తుంటాడు. అదే సమయంలో ఊళ్ళో ఉండే కూతురు వేరే కులం అబ్బాయి రవి అలియాస్ రవికృష్ణతో ప్రేమలో పడుతుంది. అది తెలిసిన శివాజీ కులం వాళ్లకు ఒళ్ళు మండిపోతుంది. అప్పుడు వాళ్ళేం చేశారు? సర్పంచ్ నవదీప్ ఊళ్ళో జరిగిన సంఘటనలకు ఎలా సాక్షిగా మిగిలిపోయాడు? పదవిలో ఉండి కూడా ఎందుకు ఏం చేయలేదు? మధ్యలో శ్రీలత అలియాస్ బిందు మాధవి ఎక్కడి నుంచి వచ్చింది? ఆమెకు శివాజీకి ఏంటి సంబంధం అనేది పూర్తి కథలు చూడాల్సిందే. కులాన్ని కాదనుకోలేం, అలాగని కావాలనుకోలేం, ఏదో అలా అది సాగిపోవాలంతే. అలాంటి క్యాష్ జోన్లో వచ్చిన మరో సినిమానే దండోరా. ఇప్పటికే తెలుగులో ఎన్నో సినిమాలు కులం కాన్సెప్ట్తో వచ్చాయి. కానీ దర్శకుడు మురళీకాంత్ ఇందులో కొత్త టర్న్ తీసుకున్నాడు. కులం అంటే ఎప్పుడూ అగ్రకులం వల్ల తక్కువ కులం నష్టపోవడాన్ని చూపిస్తారు. కానీ దండోరాలో మాత్రం అగ్రకులం వ్యక్తినే బాధితుడిగా చూపించడం కొంత భిన్నంగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ ఏమో వరుసగా క్యారెక్టర్స్ ఎంట్రీ ఉంటాయి. అన్నీ పరిచయం చేస్తూ అక్కడక్కడ తాను చెప్పాలనుకున్న పాయింట్ చెప్పాడు దర్శకుడు మురళీకాంత్. ఇక ఇంటర్వెల్కు సినిమా పీక్ ఎమోషన్కి వెళ్ళింది. అక్కడ ఆయన తీసిన విధానం కూడా చాలా ఎమోషనల్గా ఉంటుంది. అలాంటి సీన్స్ రాయడం ఈజీనే, కానీ తీయడం చాలా కష్టం. సెన్సార్ నుంచి తప్పించుకొని కొన్ని సీన్స్ కూడా బాగానే పొందుపరిచాడు ఈ డైరెక్టర్. ఇంటర్వెల్ చాలా హార్డ్ హిట్టింగ్ అండ్ రియలిస్టిక్గా ఉంది. సెకండ్ హాఫ్ బాగా వేగంగా ఎమోషనల్గా వెళ్ళిపోయింది. శివాజీతో ఓ కోర్ట్ సీన్ ఉంటుంది చివర్లో. అక్కడి నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఆ సీన్లో రైటింగ్ అయితే అదిరిపోయింది. క్లైమాక్స్ కూడా వెరీ ఎమోషనల్ అండ్ హార్ట్ హిట్టింగ్గా ఆలోచించేలా సాగుతుంది. శివాజీ మరోసారి అదరగొట్టేశాడు. మంగపతిని మరోసారి చూపించేశాడు. సెకండ్ హాఫ్లో శివాజీ పాత్రలో చాలా ఎమోషన్స్ ఉన్నాయి. నవదీప్ 2.0 అని స్క్రీన్ మీద పడింది. నిజంగానే ఈయన 2.0 చూపించాడు సర్పంచ్ రోల్. చివర్లో కూడా మంచి ఎమోషనల్ పండించాడు. నందుకు చాలా రోజుల తర్వాత మంచి క్యారెక్టర్ పడింది. రవికృష్ణ, మణిక, మౌనికారెడ్డి, బిందుమాధవి అంతా బాగా నటించారు. మిగిలిన వాళ్ళంతా ఓకే. వీళ్లకు తోడు మార్కే రాబిన్ మ్యూజిక్ బాగుంది. పాటల కంటే బాగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా ఇచ్చాడు. సినిమాటోగ్రఫీ వర్క్ కూడా అద్భుతంగా ఉంది. సృజన ఎడిటింగ్ కూడా బాగుంది. నిర్మాత బెన్నీ పనితీరు చాలా బాగుంది. ఇలాంటి సినిమాలకు బడ్జెట్ పెట్టడానికి ధైర్యం కావాలి. ఈ విషయంలో ప్రొడ్యూసర్ రవీంద్ర బెనర్జీ ముప్పనేని ముందుకు రావడం హర్షణీయం. దర్శకుడు మురళీకాంత్ రూరల్ బ్యాక్డ్రాప్లో ఒరిజినల్ అప్రోచ్తో ఈ సినిమా చేశాడు. తన వరకు చాలా హానెస్ట్ అటెంప్ట్ ఇచ్చాడు. ఇక ఓవరాల్గా దండోరా గురించి చెప్పాలంటే హానెస్ట్ అటెంప్ట్, ఒక మంచి సినిమా.